ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. మరణం వరకు ఆయన మనలను నడిపించును. కీర్తనల గ్రంథము 48వ అధ్యాయము 14వ వచనము. ఖచ్చితంగా మనకు ఒక మార్గదర్శి ఉండాలి. కొన్నిసార్లు మన ప్రయాణానికి సంబంధించిన అన్ని వివరాలు స్పష్టంగా రాసి ఇవ్వబడతాయి. ఎక్కడ ఏ దిశకు తిరగాలి, అక్కడ ఏం చేయాలి మొదలైన విషయాలు చక్కగా తెలియజేయబడతాయి. మనం కూడా ఆ వివరాలను జాగ్రత్తగా అనుసరించాలనుకుంటాం. అయితే ఏదో ఒక చోట మనకు రెండు దారులు కనబడితే ఏ దారిలో వెళ్లాలో తెలియక అక్కడ తికమకపడి ఆగిపోతాం. అప్పుడు మనం మార్గదర్శి మీదనే ఆధారపడతాం కదా. ప్రయాణంలో మనకు దారి చూపే మార్గదర్శిగా వ్యవహరించేటట్లు మన ప్రభువైన దేవుడు తన్ను తాను తగ్గించుకొని ఈ లోకానికి దిగివచ్చాడు. మనం నడవాల్సిన దారి అంతా ఆయనకు బాగా తెలుసు. ఆ దారిలో ఆయన మనకు ముందుగా సాగిపోయి అడ్డు ఆటంకాలు తొలగిస్తాడు. ప్రయాణపు గమ్యానికి ప్రశాంతంగా చేరుకునేలా సహాయం చేస్తాడు. మనల్ని నడిపించడంలో ఏమాత్రం పొరపాటం చేయని మార్గదర్శకుడు ఆయన. కాబట్టి ఆయనను తప్ప మరెవర్ని మనతో తీసుకొని వెళ్ళం. మనం పూర్తిగా ప్రయాణపు గమ్యానికి ప్రశాంతంగా చేరుకునేలా సహాయం చేస్తాడు. మనల్ని నడిపించడంలో ఏ మాత్రం పొరపాటు చేయని మార్గదర్శకుడాయన. కాబట్టి ఆయనను తప్ప మరెవ్వర్నీ మనతో తీసుకొని వెళ్ళం. మనం పూర్తిగా ఆయన నడిపింపులోనే సాగిపోదాం. అలా చేస్తే మనం ఎప్పుడూ దారి తప్పిపోము. ఆయన్నే మన ప్రభువుగా చేసుకుందాం. మనలను నడిపించే మంచి నాయకుడు ఆయనలో మనకు దొరుకుతాడు. మనం ఆయన ఆజ్ఞలు పాటిస్తే జీవితపు నిజ రహదారి నుండి ఎంత మాత్రము తొలగిపోము. అయితే మనం పూర్తిగా ఆయన మీదే ఆనుకొని ఒక్కొక్క అడుగు వేస్తూ నడవడం అనేది ముందుగా నేర్చుకోవాలన్న విషయం మర్చిపోకూడదు. ఆయన ఎన్నటెన్నటికీ మన దేవుడిగా ఉండి మార్గదర్శకత్వం వహించడం ఎప్పటికీ మానుకోడు అన్నదే మన ఆదరణ. మరణం వరకు ఆయన మనలను నడిపించును. ఆ తరువాత మనం ఆయనతో కలిసి నిత్యం నివసిస్తాం. ఇక మనకు అక్కడ ఇలాంటి దారుల గుండా ప్రయాణాలు చేయవలసిన అవసరమే ఉండదు. దేవుని నడుపుదల విషయమై మనకున్న వాగ్దానంలో సంపూర్ణ జీవిత భద్రత ఇమిడి ఉంది. ఒక్కసారి యేసులో రక్షణ పొందితే జీవితంలో ఆఖరి గడియ వరకు ఆత్మ నడిపింపు, ఆ తరువాత అంతులేని ఆశీర్వాదం మనకు వాగ్దానం చేయబడ్డాయి. ఈ గొప్ప వాగ్దానాన్ని ప్రతి ఒక్కరూ తమ యవ్వన కాలంలోనే స్వతంత్రించుకొని వారి జీవిత మధ్యకాలంలో వాగ్దాన ఫలాన్ని అనుభవించి తమ వృద్ధాప్యంలో ఈ వాగ్దానం బట్టి ప్రశాంతత పొందాలి. ఈరోజు మనం బయటకు వెళ్ళేటప్పుడు దేవుని ఆత్మ నడిపింపు కొరకు కనిపెడదాం.